ఈరోజు వీడియోలో 4వ తరగతి తెలుగుతోట సాధన వర్క్ బుక్లో ఉన్నటువంటి మొదటి పాఠమైన గాంధీ మహాత్ముడు సాధనా పత్రం 1 నుంచి సాధనా పత్రం 15 వరకు ఉన్నటువంటి సాధనా పత్రాల గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. 3, 4, 5 తరగతుల అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వర్క్ బుక్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటి కోసము, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఇంగ్లీష్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము, అట్లాగే టీచర్స్కి స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అన్ని రకాల అప్డేట్స్, కొత్తగా వచ్చేటటువంటి లేటెస్ట్ ఇష్యూస్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం సాధనా పత్రం 1లోకి వెళ్ళిపోదాం. గాంధీ మహాత్ముడు సాధనా పత్రం 1 చదవటం, వ్యక్తపరచడం. ఈ కింది అక్షరాలని గేయంలో గుర్తించి 0 చుట్టండి. వాటితో మొదలయ్యే పదాలు మీరు సొంతంగా రాయండి అంటున్నారు. బాతో ఉదాహరణ పదం మనకి బలం, బడి, బండి, క కలం, కథ, కంద, మా మంట, మసి, మది, అ అర, అరక, అందం, గ గద, గడ, గది, చ చదరం, చందం, చందనం, న నడక, నడత, నలక, వ వడి సారీ వడ, వీడి, వీనుకు. గేయంలో కింది పదాలు గుర్తించి 0 చుట్టండి. సూచించిన అక్షరంతో మొదలయ్యే పదాలని పట్టికలో రాయండి అంటున్నారు. మొదటిది గాకు దీర్ఘమిస్తే గ. ఉదాహరణ పదం గాలి, గాయం, గానం, గాలం, గాయకుడు. పో ఉదాహరణ పదం పోరు, పోతు, పోను పోను, పోకాలం, పోత. కం కందిరీగ, కంఠం, కంజర, కండ, కంబలి. చ చలిగాలి, చల్లని, చక్కని, చందమామ, చంపకమాల. తర్వాత వ ఉదాహరణ పదం వల, వగరు, వల్లి, వంచన, వంతెన. న నలక, నీడత, నత్త, నక్క, నమ్మకం. భూ భూదేవి, భూమాత, భూతం, భూమి, భూకంపం. గ గజగజ, గలగల, గనగన, గడగడ, గబగబ. సాధన పత్రం 2 గేయంలో అనుకరణ పదాలను గుర్తించి రాయండి. ఇలాంటివి మరికొన్ని పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణ పదం కలకల.
చకచక, గడగడ, గనగన, గబగబ, గలగల, గసగస, గరగర, చెరచెర, కటకట, కరకర, కసకస, పలపల, బడబడ, బరబర. కింది గలల్లోని గేయంలో పదాలు దాగున్నాయి, వాటిని గుర్తించి రాయండి అంటున్నారు. ఉదాహరణకి మనకు ఒక పదం రాశారు జగత్తు. రెండోది వచ్చేసరికి భూదేవి, స్వరాజ్యము, మోక్షము. కింది భావాలకు తగిన గేయ పదాలను గుర్తించండి, రాయండి. గాంధీ మహాత్ముడు స్వతంత్ర ఉద్యమానికి స్వస్తి పాడగా స్వరాజ్యం అనే మోక్షం చేతికి చిక్కింది. అది గేయంలో మనకి గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది మోక్షం, కరముల దొరికింది. రెండోది, మన జాతిపిత బోసి నవ్వు నవ్వగానే స్వరాజ్యం నెరవేరినట్టు కనుల ఎదుటే కనిపించింది. గేయపాదము గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది. గేయం ఆధారంగా ఖాళీలను పూరించండి అంటున్నారు. మొదటిది కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది, గనగన మ్రోగింది, ప్రణవం గనగన మోగింది, కరముల దొరికింది, మోక్షం కరముల దొరికింది. సాధన పత్రం 3 గేయం ఆధారంగా కింది గేయ పాదాలని సరైన క్రమంలో రాయండి అంటున్నారు. ఇచ్చినటువంటి 4 పాదాలు ఇవి సరైన క్రమంలో రాస్తే గాంధీ మహాత్ముడు చకచకా నడవగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. కింది పేరా చదవండి, ఖాళీలలో సరైన సమాధానం రాయండి అంటున్నారు. స్వతంత్ర భారతావనికి మొట్టమొదటి గృహమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వాతంత్ర్యం వచ్చే నాటికి మన దేశంలో ఉన్న స్వతంత్ర సంస్థానాలు ఉండేవి 500. హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్ సంస్థానాధీశులు స్వాతంత్ర దేశాలుగా ఉంటామని భీష్మించారు. సర్దార్ పటేల్ బిరుదు ఉక్కు మనిషి. విలీనం అనే పదానికి అర్థం కలిపివేయటం లేదా కలిసిపోవటం. గేయం ఆధారంగా వాక్యంలో తప్పు ఒప్పుల్ని గుర్తించండి అంటున్నారు. గాంధీ నవ్వినప్పుడు స్వరాజ్యం కన్నులు కట్టింది. ఒప్పు. గాంధీ గొంతు విప్పగా మోక్షం కరముల దొరికింది. తప్పు. గాంధీ చకచకా నడవగా ప్రణవం గనగనా మోగింది. తప్పు. గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది. ఒప్పు. సాధన పత్రం 4 పదజాలం. కింది వర్ణమాలను స్పష్టంగా చదవండి, అడిగిన విధంగా రాయండి. పై పట్టికలో అచ్చులు పలకండి, వాటిని రాయండి. ఆ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ. కావర్గ అక్షరాలను పలకండి. కాక్క గాగ ఇన్యా. చావర్గ అక్షరాలను రాయండి. చ చ జ జ ఇని. టావర్గ అక్షరాలను పలకండి, వాటిని రాయండి. టాటా డా డా నా. తావర్గ అక్షరాలను పలకండి, వాటిని రాయండి. తాత దాదా నా. పావర్గ అక్షరాలను పలకండి, వాటిని రాయండి. పాప బాబా మా.
సాధన పత్రం 5. కింది గీత గీసిన పదాల్లోని అక్షరాలను వర్ణమాల పటంలో గుర్తించి చదవండి. విద్యార్థి కృత్యము. కింది సూచనల ఆధారంగా పదాలను రాద్దాం, చదువుదాం. కృత్యం 1, కృత్యం 2. 1 6 అక్షరాలు అంటే జ త జత, 2 4 5 గడప, 1 4 జడ, 6 4 5 అక్షరాలు తడప, 5 4 2 పడగ, 6 3 2 4 అక్షరాలు తలగడ, 6 7 1, 3 4 5 హంస, 7 2 అక్షరాలు కల, 2 4 7 అక్షరాలు లంక, 2 7 2 7 లకలక, 5 2 5 2 సలసల. కింది పదాలలో అచ్చులను గుర్తించండి, ఆ అక్షరాలకు 0 చుట్టండి. విద్యార్థి కృత్యము. సాధన పత్రం 6. ఈ కింది పదాలని చదవండి, ఇటువంటి మరికొన్ని పదాలు రాయండి. అటువంటి మరికొన్ని పదాలు కలత పలక, గరళం జగం, నడత నరకం. కింది పదాలను చదవండి, ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి. కరకర కనకన, డమడమ గరగర, గనగన గలగల, పరపర పటపట. కింది అక్షరాలను కలిపి చదవండి, రాయండి. అర అరక, అల అలక అటక, కలత కలప, కవచం కవనం కలవరం. వడ దండ ఊడ గడ బండ కండ. సాధన పత్రం 7. కింది పదాలకు టం చేర్చి చదవటం, రాయటం. ఉదాహరణ పదం ఊగటం, ఆడటం, తరగటం, పలకటం, నడపటం, అరవటం, కరవటం, కడగటం. కింది పదాల ఆధారంగా ప్రశ్నలకి జవాబులు రాయండి అంటున్నారు. సముద్రంలో ఎగిరిపడేదేమిటి? అలా. పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది ఏది? ఆట. చలికాలంలో వెచ్చదనం కోసం కాచుకునేది ఏది? మంట. మర్రి చెట్టు నుండి వేలాడేది ఏది? ఊడ. ఆంజనేయుని భుజంపై ఉండే ఆయుధం పేరేమిటి? గద. కింది మహాప్రాణాక్షరాలని వర్ణమాల పటంలో గుర్తించండి. విద్యార్థి కృత్యము. కింది పదాలను చదవండి, మహాప్రాణాక్షరాల గీత గీయండి. విద్యార్థి కృత్యము. ఎటువైపు చదివినా ఒకేలా ఉండే పదాలని రాయండి. ఉదాహరణ కనక, కిటికీ, కనుక, కలక, వలువ, వికటకవి, జలజ, తంత, మిసిమి, పులుపు, వారెవ, గంగ, గానుగ, నందనం, సరస, కులుకు, పొరపు, కందకం.
సాధన పత్రం 8. ఇచ్చిన పదం ఆధారంగా మరికొన్ని పదాలు రాయండి. నందనవనం. ఉదాహరణ పదాలు వదనం వనం, వంద దవనం, నంద నందనం నవ. సీతాకోక చిలుక కోక చిలుక సీత తోక తాలూకా లుకలుక. అనవసరం అర అవసరం నవ నరం సరం నస వస వరం వనం. ఒకే అక్షరం మొదట మధ్య చివరి అక్షరంగా ఉండే పదాలు రాయండి. ఉదాహరణకి మొదటి అక్షరం మరక, కమల, త తల, ప పలక, బ బలపం, డ డప్పు. మకరం మధ్యాక్షరం పతనం, తపన, కబడ్డీ, పడక. చివరి అక్షరం చరమ, పలక, కలత, కలప, గబగబ, గడగడ. కింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. నవ్వు, పాపాయి బోసి నవ్వు నవ్వింది. నడుచు, పాపాయి నడుచుట మొదలెట్టింది. పాడు, అది పాడుపడిన బావి. కంపించు, భూకంపానికి నగరం కంపించిపోయింది. వణుకు, చలికి వణుకుట సహజం. సాధన పత్రం 9. చిత్రం ఆధారంగా పదాలు రాయండి. పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణ రహదారి, రహదారి నియమాలు పాటించాలి. కుండ, కుండ నీరు ఎండాకాలం చల్లగా ఉంటుంది. చేప జలచరం. గంట, గుడిలో గంట గనగనా మోగింది. చిత్రం ఆధారంగా 3 వాక్యాలు రాయండి. గుత్తి వంకాయ కూర చాలా బాగుంది. గుత్తి వంకాయ కూర అంటే నాకు నోరూరుతుంది. పప్పుచారులో గుత్తి వంకాయ ముక్కలేస్తే చాలా రుచిగా ఉంటుంది. సాధన పత్రం 10. స్వీయ రచన. పదాల మెట్లు తయారు చేసి రాయండి. మరక, కమల, లత, త తల, ల లవము, ము మువ్వ, వ వరము. అంత్యాక్షరాల్లో మరికొన్ని పదాలు రాయండి అంటున్నారు. సమరము, మునగ, గతి, తిమిరం, రంగు. గులాబీ, బి బిలం, బ బంతి, తి తిక్క. ఇచ్చిన అక్షరాల ఆధారంగా అనుకరణ పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. కాతో అనుకరణ పదాలు కటకట, కపకప, కరకర, కనకన. గాతో గడగడ, గనగన, గబగబ, గలగల. చ చకచక, చెరచెర, చపచప, చచచచ. జ జలజల, జరజర, జడజడ, జపజప. ట టపటప, టకటక, టరటర, టమటమ. ఇచ్చిన మహాప్రాణాక్షరాల ఆధారంగా పదాలు రాయండి.
ఖ ఖగం కరం ఖజానా ఖండం. గ ఘటం ఘటన గల్లు ఘరానా. పి పింఛం స్వచ్ఛం గుచ్చం పృంచం. క కంఠం ఘటం మఠం కమఠం. ద ధనం దగ ధర ధరణి. ప ఫలం సఫలం విఫలం ఫణి. బ భరణం భరణి భారం భాసం. క త కథ వ్యధ పదం వీధి. పదాల్లోని ఖాళీల్ని సరైన అక్షరాలతో నింపండి. అరక ఈ ల ఈల, ఉ ఊయల, డ ఏడవ, ల కలప, ప టపటప. సాధన పత్రం 11. కింది పదాలకి దాం చేర్చి రాయండి. ఆ పదాలతో వాక్యాలు రాయండి. చదువుదాం పాఠం చదువుదాం, ఆడుదాం ఆటలు ఆడుదాం, పాడుదాం పాటలు పాడుదాం, ఎగురుదాం పైకి ఎగురుదాం, దూకుదాం కిందికి దూకుదాం. కింది అనుకరణ పదాలతో సరైన వాక్యాలు రాయండి అంటున్నాం. మొదటిది వచ్చేసరికి ఉదాహరణ మనకి మనం గబగబా నడవగలము. రెండోది మనం చకచక నడవగలం, మనం టకటక చదవగలం, మనం కరకర నమలగలం, మనం గజగజ వనకగలం. గాంధీ మహాత్ముడు చేసిన ప్రతి పని ఒక్కొక్క ఫలితాన్ని ఇచ్చింది కదా. అలాగే మీరు చేసిన పనుల వల్ల సాధించిన ఫలితాలను ఇచ్చిన ఆధారాలతో రాయండి అని చెప్పేసి అంటున్నారు. నేను వేళకు పడుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంది. నేను రోజు వ్యాయామం చేయడం వల్ల శరీరం దృఢంగా ఉంది. నేను పొదుపు చేయడం వల్ల నాన్నకి ఖర్చు తగ్గింది. సాధన పత్రం 12. గేయం ఆధారంగా జతపరచండి అంటున్నారు. మహాత్మా గాంధీ బయలుదేరగా జగత్తు కలకలా నవ్వింది. రెండోది, మహాత్మా గాంధీ చకచకా నడవగా భూదేవి కంపించిపోయింది. మహాత్మా గాంధీ కన్ను విప్పగా అధర్మం గడగడా వణికింది. మహాత్మా గాంధీ నవ్వు నవ్వగా ప్రణవం గనగన మోగింది. మహాత్మా గాంధీ గొంతు విప్పగా మోక్షం కరముల దొరికింది. గనగన మరి గంటలు మోగుతాయి కదా, అలా ఏ ఏ సందర్భాల్లో గంటలు మోగిస్తారో కింది ఆధారాలతో సొంత వాక్యాలు రాయండి అంటున్నారు. ఉదాహరణకు ఒకటి రాశారు మనకి, గుడిలో పూజా సమయంలో గంట మోగిస్తారు. తర్వాత మనకి బడిలో ముగింపు వేళలో గంట మోగిస్తారు. సైకిల్కి దారిమ్మని గంట మోగిస్తారు. పరిశ్రమలో సమయం పూర్తయిందని సైరన్ మోగిస్తారు. ఫైర్ ఇంజిన్ వారు అగ్ని ప్రమాదం తెలియచేస్తూ గంట మ్రోగిస్తారు.
సాధన పత్రం 13. గాంధీ మహాత్ముని గురించి 3 వాక్యాలు రాయండి. గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. తల్లి పుత్లీబాయ్ గాంధీ, భార్య పేరు కస్తూర్బా గాంధీ. గాంధీ పోరుబందర్లో 1869 అక్టోబర్ 2న జన్మించారు, పుట్టాడు. అహింసా మార్గంలో భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన నాయకుడు. గాంధీ మహాత్ముడు నిర్వహించిన ఉప్పు సత్యాగ్రహం గురించి తెలుసుకుని 3 వాక్యాలు రాయండి. 1. ఉప్పు సత్యాగ్రహం 1930 మార్చి 12 నుండి ఏప్రిల్ 6 వరకు జరిగింది. అహ్మదాబాద్ సబర్మతి ఆశ్రమం నుండి బయలుదేరి 240 మైళ్ళ దూరం నడిచి దండి ప్రాంతంలో జరిగింది. సూరత్ దగ్గరలో ఉంది ఈ దండి ప్రాంతం. 3. బ్రిటిష్ వారి ఉప్పు విభజన పన్నుకు నిరసనగా జరిగింది ఈ దండి ఉద్యమం. అదే ఈ ఉప్పు సత్యాగ్రహం. సృజనాత్మకత కింది గేయాన్ని పొడిగించి రాయండి. జేజేలు జేజేలు గాంధీ తాతకు జేజేలు, జేజేలు జేజేలు చాచా నెహ్రూకి జేజేలు, జేజేలు జేజేలు అంబేద్కర్కు జేజేలు, జేజేలు జేజేలు సుభాష్ చంద్రునికి జేజేలు జేజేలు, సర్దార్ పటేల్కు జేజేలు జేజేలు జేజేలు, రామరాజుకు జేజేలు జేజేలు జేజేలు, టంగుటూరికి జేజేలు. సాధన పత్రం 14. భాషాంశాలు. పై అక్షరాలు పరిశీలించి కింది పట్టికలో అచ్చు అక్షరాలు, హల్లు అక్షరాలు విడదీసి రాయండి. అచ్చు అక్షరాలు అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ అం అహ. హల్లు అక్షరాలు క గ చ జ ట డ త ద న ప బ య ర ల శ ష స హ. పై అక్షరాలు పరిశీలించి కింది పట్టికలో మహాప్రాణాక్షరాలు రాయండి. ఖ గ చ ట డ త ప బ. సాధన పత్రం 15. కింది పేరాను చదవండి. పేరాలో కామా ఫుల్ స్టాప్లకు ముందున్నటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో వాటిని పేర్లను కింది పట్టికలో రాయండి. కామా గుర్తుకు ముందున్న పేర్లు రవి, మాధురి, గౌతమ్, మీరా, కామేశ్వరి, శ్రీను, శ్రీప్రియ, రవి, మాధురి. ఫుల్ స్టాప్ గుర్తు ముందున్న పదాలు వెళ్ళారు, కలిశారు, వివరించారు, తీసుకున్నారు. కింది పేరాను చదివి సరైన చోట కామా ఫుల్ స్టాప్ గుర్తులను ఉపయోగించండి అంటున్నారు. రాబర్ట్, సలీం, మేరీ, రేష్మా, కిరణ్, ప్రశాంతులు కలిసి విహారయాత్రకై లాంచీలో పాపికొండలు చూడటానికి వెళ్ళారు. అక్కడ గల పచ్చని చెట్లు, కొండలు చూసి ఆనందించారు. గోదావరి నదిలో రకరకాల పడవలు, లాంచీలు ఎదురుపడ్డాయి. ప్రయాణం సాగుతున్నప్పుడు వారు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, టీ తీసుకున్నారు. ఇది మనకి 4వ తరగతి తెలుగుతోట సాధన వర్క్ బుక్లో ఉన్నటువంటి మొదటి యూనిట్ గాంధీ మహాత్ముడు సాధనా పత్రం 1 నుంచి సాధనా పత్రం 15 వరకు ఉన్నటువంటి సాధనా పత్రాలకు సంబంధించినటువంటి వివరణ మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.